గంజాయి సేవించిన, రవాణా చేసిన, విక్రయించిన కఠిన చర్యలు తప్పవని vemulawada డీఎస్పీ నాగేంద్రచారి అన్నారు. vemulawadaలో గంజాయి అమ్ముతున్న ఐదుగురిని అరెస్టు చేసి vemulawada రూరల్ సర్కిల్ కార్యాలయంలో గంజాయి నిందితులకు సంబంధించిన అరెస్టు వివరాలను ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా అల్లూరి సీతారాం నగర్కు చెందిన ప్రస్తుతం vemulawada పట్టణం శాస్త్రీనగర్లో నివాసముంటున్న పరిగిపండ్ల అన్వేష్ అలియాస్ బన్నీ, vemulawada పట్టణం సుభాష్ నగర్కి చెందిన మర్రిపల్లి సురేష్ అనే ఇద్దరు వ్యక్తులు శుక్రవారం సాయంత్రం సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో vemulawada రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నాగాయపల్లి గ్రామం శివారులో రైతు వేదిక వెనకాల ఇద్దరు వ్యక్తులు నిషేధిత గంజాయిని అమ్ముతున్నారన్న నమ్మదగిన సమాచారం మేరకు vemulawada రూరల్ ఎస్ఐ మారుతి తన సిబ్బందితో వెళ్లారన్నారు. అక్కడ ఉన్న ఇద్దరు వ్యక్తులు పోలీస్ వాహనాన్ని చూసి పారిపోయేందుకు ప్రయత్నించగా వెంటనే ఎస్ఐ తన సిబ్బందితో వారిని వెంబడించి పట్టుకుని వారి వివరాలు సేకరించారన్నారు. అన్వేష్ చేతిలో ఉన్న బ్యాగ్ ఓపెన్ చేయగా టేప్తో చుట్టబడిన గంజాయి ప్యాకెట్లు ఉందని, ఒక కిలో రెండు వందల డెబ్బై గ్రాముల గంజాయిని సీజ్ చేసి వారిని అదుపులోకి తీసుకున్నామన్నారు. అలాగే గతంలో గంజాయి vemulawada పట్టణంలోని తిప్పాపూర్లో ఐస్ క్రీం బండి నడిపే శ్యామ్ దివాకర్, కుమ్మరి మల్లికార్జున్, భానుల వద్ద కొనుగోలు చేసి గంజాయి తాగడానికి అలవాటు పడ్డారన్నారు. వారి దగ్గర గంజాయి కొని అమ్మగా వచ్చే డబ్బులతో జల్సాగా జీవించవచ్చనే ఉద్దేశంతో గంజాయి తాగుడుకు అలవాటు పడిన vemulawadaలోని సుభాష్ నగర్కు చెందిన భూమేష్, అంబేద్కర్ నగర్కి చెందిన సచిన్, అగ్రహారానికి చెందిన సాయిలకు అమ్మేవారన్నారు. వీరిలో శ్యామ్ దివాకర్, మల్లికార్జున్, కట్కూరి భానులను vemulawada పట్టణంలోని అయ్యప్ప గుడి సమీపంలో పట్టుకున్నారని తెలిపారు. వీరి వద్ద నుంచి ఆరు వందల ఇరవై గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. భూమేష్, సచిన్, సాయిలు పరారీలో ఉన్నారని, వారిని త్వరలో పట్టుకుంటామని డీఎస్పీ తెలిపారు. Vemulawada rural town police station పరిధిలో కలిపి సుమారు రెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. జిల్లాలో గంజాయి నిర్మూలనకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నామని, గంజాయి నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. గంజాయి కొన్నా, సేవించినా, రవాణా చేసినా, విక్రయించినా కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ హెచ్చరించారు. జిల్లాలో గంజాయికి సంబంధించిన సమాచారం సంబంధిత పోలీస్ వారికి లేదా డయల్ హండ్రెడ్ కి అందించాలని, వివరాలు గోప్యంగా ఉంచుతామని డీఎస్పీ స్పష్టం చేశారు. నిందితులను చాకచక్యంగా పట్టుకున్న కానిస్టేబుళ్లు రాజశేఖర్, తిరుపతి, శంకర్, గోపాల్, సతీష్లకు డీఎస్పీ రివార్డులు అందజేసి అభినందించారు. ఈ సమావేశంలో rural C I Srinivas, rural S I Maruthi, town S I Anjaiah, police సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు, వారి సూచనల మేరకు vemulawada సబ్ డివిజన్కి సంబంధించి పోలీసు గత కొన్ని రోజుల నుంచి గంజాయి సరఫరాదారుల మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘా పెట్టడము, తర్వాత స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, ఆ గ్యాదర్ చేయడంలో భాగంగా నిన్న ఒక ఐదుగురిని పట్టుకోవడం జరిగింది. ఈ ఐదుగురు దగ్గర నుంచి పంతొమ్మిది ఒక కిలో తొమ్మిది వందల యాభై గ్రాముల గాంజాని ఈ ఐదుగురు దగ్గర నుంచి రికవర్ చేయడమే, ఒక వెహికల్ రికవర్ చేయడం జరిగింది. ఒకటి vemulawada రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు, ఒక ఏరియా ఒకటి పట్టుకున్నాం, vemulawada టౌన్లో ఒకటి పట్టుకున్నాం. సో ఈ వీళ్ళందరినీ కూడా పంచనామా అనంతరం ఇలా రిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ వీళ్ళ ఎక్కువ ఇంపార్టెంట్ శ్యామ్ దివాకర్ అని ఇతను ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ నుంచి గాంజా తీసుకొచ్చి ఐస్ క్రీమ్ బండ్ల బండ్ల పెట్టి ప్రజలకు అందుబాటులో అది తీసుకొస్తున్నాడు. అతను తెలిసిన వాళ్ళకి ఇస్తున్నాడు. అంటే ఇది ఎట్లా అంటే సొసైటీలకు పర్కులేట్ అయింది, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. కాబట్టి అట్లాంటి వాళ్ళను సొసైటీ గమనించాలి, ఎవరేం చేస్తున్నారు అనేది. ఇందులో పరికి పండ్ల అన్వేషణతో ఇతరులను కూడా గంజాయిని సప్లై చేస్తున్నాడు. గతంలో చాలామంది మీద కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ కేసులు పెట్టి వీళ్ళ మీద రిమాండ్ చేయడం జరుగుతుంది. వీళ్ళను ఇంటరాగేట్ చేయడం ద్వారా మాకు దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై పేర్లు వచ్చినాయి. వీళ్ళు తాగేటోళ్ళు, అమ్మేటోళ్ళు, వాళ్ళందరి పేర్లు వచ్చినాయి. వీళ్ళ వీళ్ళను వీళ్ళతో పాటు కొంతమంది ఈ వ్యాపారం చేసేటోళ్ళు భూమేష్, సచిన్, సాయి, తర్వాత అనిల్ అనే అగ్రహారం, వీళ్ళు ఆల్రెడీ పరారులో ఉన్నారు. వీళ్ళు కాక ఒక ఇరవై మంది పేర్లు, అంటే తాగేటోళ్ళు ఎవరెవరికైతే సప్లై చేస్తారో వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు. సో ఇప్పుడు వాళ్ళను అందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళను కూడా దొరకబడతారు. నేను మీడియా మిత్రుల ద్వారా రిక్వెస్ట్ చేసి ఏంటంటే, గంజాయి అనేది సొసైటీకి పెట్టిన ఒక మహమ్మారి, ఇది దయ్యం లాంటిది. ఈ దయ్యాన్ని మనం వదిలించుకోకపోతే ఇది ఒక ఏదో ఒక రోజు మొత్తం సొసైటీ అంతా కూలిపోతుంది, విలువలు కూలిపోతాయి, కుటుంబాలు కూలిపోతాయి, మనుషులుగా మనం కూడా కూలిపోతాం. దాంతో ఈ సో మన దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా గంజాయికి వ్యతిరేకంగా వాళ్ళ కుటుంబాలను రక్షించుకోవాలా, సొసైటీని రక్షించుకోవాలా. మేము ఇంటరాగేట్ చేసినప్పుడు చాలా ఆసక్తికరమైన విషయాలు తెలిసినాయి. ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కూడా అమ్ముతున్నారు. తర్వాత మిగతా చాలా ప్లాట్ఫామ్స్ అంటే ఆన్లైన్ కానీ లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ద్వారా వాళ్ళు తెప్పించుకోవడము లేకపోతే సప్లై చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మేము అధ్యయనం చేస్తున్నాం. ఒక టీం పెట్టాం. ఎస్పీ గారి ఆదేశాల మేరకు vemulawada సబ్ డివిజన్లో ఒక టీము తయారు చేసినాం. ఆ టీము ఇప్పుడు రెగ్యులర్గా కంటిన్యూగా ఇది కంటిన్యూగా చేస్తారు. కాబట్టి ఎవరన్నా మీకు సమాచారం ఇస్తే నా number eight seven one two six five six four one two ఈ నెంబర్కు ఎస్ఎంఎస్ చేస్తే చాలు. మేము దాన్ని ఎవరు ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచుతాము. మేము దీని మీద వర్కౌట్ చేస్తాము. తర్వాత తాగే వాళ్ళ కుటుంబాలకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు కూడా మాకు సమాచారం ఇస్తే వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం. ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒకటి డిఅడిక్షన్ సెంటర్ పెట్టడం జరిగింది సిరిసిల్ల లోకల్లో ఒక సైకాట్రిస్ట్ ఆధ్వర్యంలో. ఆ డిఅడిక్షన్ సెంటర్ పంపించడం ద్వారా వాళ్ళను మార్చుకుంటాం. మార్చుకొని మనం మళ్ళా మంచి సొసైటీగా మంచి పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాం. కాబట్టి మీ మీకు కుటుంబాలు ఎవరు కూడా భయపడకుండా పోలీసులు సమాచారం ఇవ్వాలి. వాళ్ళ మీద కేసులు ఇట్లా పెట్టడం జరగదు. ఎవరన్నా ముందుకొచ్చి అంటే ముందుకొచ్చి వాలంటరీగా వాళ్ళ కుటుంబాలకు కనుక ముందుకు వస్తే కనుక వాళ్ళను కేసులు పెట్టము, వేధించము. మిగతా అంటే ట్రాన్స్పోర్టర్ మా సింపతి ఏంటంటే ఎవరు తాగొద్దని, దాంతో మనము ఇదేని కట్ కట్ చేయాలి. మిగతా అందరూ కూడా మాకు సమాచారం ఇస్తే ఈ యుద్ధంలో భాగస్వామ్యాలను కోరుతున్నాం. గంజాయి అనేది విపరీతంగా అంటే డిఫరెంట్ డిఫరెంట్ మార్గాలు వస్తాయి. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇతను అది పిండి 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 మన గోధుమ పిండి ఉంటుంది. వాళ్ళు గోధుమ పిండి తీసుకొచ్చుకుంటారు. గోధుమ పిండి ప్యాకెట్లో మధ్యలో పెట్టి తీసుకొస్తారు. దాంతో ఆ గోధుమ పిండి వాసన వస్తుంది తప్ప గంజాయి వాసన రాదు. అంటే ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఇక్కడ ఎవరికి తెలియదు. రెండోది ఏంటంటే చాలామంది పిల్లలు ఒక పది పది మంది పిల్లలు కలిసి ఏం చేస్తారంటే గాంజా గడ్డి వెయ్యి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు వేసుకొని పోయి ఒకరు పోయి కొనుక్కొచ్చుకొని అందరికీ సప్లై చేసుకుంటూ ఉంటాడు. అంటే వాడు తాగుతాడు, సప్లైదారు, అంటే రెండు అవతారాలు ఇస్తాడు. ఇట్లా డిఫరెంట్ మార్గాలు. తర్వాత ఇప్పటిదాకా నాకు మిత్రుడు చెప్పిండు ఆన్లైన్ అని, తర్వాత ఇంకొక అది కూడా ట్రాక్ చేస్తాము. తర్వాత వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ద్వారా లేకపోతే మిగతా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ ద్వారా ఏకమై వీళ్ళు చేసుకుంటున్నారు. తర్వాత వీళ్ళను అంటే ఒకసారి అలవాటు అయిన తర్వాత వాళ్ళకు ఎక్కడెక్కడ దొరుకుతుంది అనేది మల్టిపుల్ సోర్సెస్ ఉంటాయి. ఆ మల్టిపుల్ సోర్సెస్ ద్వారా ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి చెప్తూ ఉంటారు. సో వాటిని కూడా మేము అంటే కట్ చేయ ప్రయత్నం చేస్తాము. మల్టిపుల్ సోర్సెస్ని కూడా కట్ చేస్తాం. ఫస్ట్ vemulawada రూరల్ సిఐ గారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో, vemulawada రూరల్ ఎస్ఐ మారుతి ఆధ్వర్యంలో, తర్వాత అది ఎస్ఐ అంజయ్య, తర్వాత కానిస్టేబుల్ శంకరు, కానిస్టేబుల్ తిరుపతి, రాజశేఖరు, గోపాలు, వీళ్ళందరూ లాస్ట్ టెన్ డేస్ నుంచి వర్కౌట్ చేస్తున్నారు. ఇది ఒక్కటే రోజు దొరికింది కాదు. వర్కౌట్ చేస్తుంటే ఇన్ఫర్మేషన్ డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ పోతుంటే వాళ్ళు నిన్న దొరికినారు. సో వీళ్ళందరికీ నా అభినందనలు. వాళ్ళు ఇన్ ఇంకా కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా రివార్డ్ చేయడం జరుగుతుంది.